హాయ్ అండి, ఈ పిక్లో మీరు చూస్తున్నారు కదా, నేను ఎక్కడైతే పాయింట్ చేశానో అక్కడ మీరు కరెక్ట్గా ఇచ్చారంటే చంక దగ్గర అస్సలు ముడతలు రావు. సో నేను హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలో చాలా ఈజీగా చూపిస్తాను. హ్యాండ్స్ కోసం మనం ఎప్పుడైనా సరే 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ హాఫ్ ఫోల్డింగ్లో ఉంది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మొత్తం మన వైపు ఉండాలి, మన ఆపోజిట్లో ఓపెనింగ్స్ ఉండాలన్నమాట. అయితే ఏ సైజు బ్లౌజ్ అయినా, ఎలాంటి బ్లౌజ్ అయినా, ఏ మోడల్ అయినా సరే ఇదే మెథడ్. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ హ్యాండ్ కట్ చేశారంటే ముడతలు అస్సలు రావు, చాలా బాగుంటుంది. చాలామంది సక్సెస్ అయ్యారు. యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు నేను చెప్పినట్టు యాస్టీస్గా అయితే ఎక్కడా ఉండదండి. మేబీ ఎక్కడైనా కొంచెం కొంచెం మ్యాచ్ అవ్వచ్చేమో కానీ మొత్తం చంక డౌన్ దగ్గర నుంచి మొత్తం కూడా ఎక్కడా లేదు ఇప్పటి వరకు అయితేని. నేను అనుకుంటున్నాను ఇప్పటి వరకు, ఎందుకంటే నేను సొంతంగా క్రియేట్ చేసుకున్న ఫార్ములా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఎల్ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత మనం ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకుంటాం. అయితే మనకి ఇదేంటి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, అంటే ఎలాంటి బార్డర్ లేదు, ఏమీ లేదు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే హెమ్మింగ్ పట్టీ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అంటే ఇదంతా కూడా మన హెమ్మింగ్ పట్టీలోకి వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ మనం ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా, చంక దగ్గర నుంచి కాదు, పైన షోల్డర్ దగ్గర నుంచి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, అది చాలా ఇంపార్టెంట్. హ్యాండ్ లూజ్ పక్కన పెట్టండి, ఆర్మ్ లూజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన మెథడ్లో అయితేని. ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, అది కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు తీసుకోకూడదు, సరిగ్గా రాదనమాట. ఎందుకంటే లోతు తీస్తాం కదా, చంక రౌండ్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 8.5 వచ్చిందండి. గట్టిగా సాగదీస్తే 8.6 వస్తుంది, అంత అవసరం లేదు, మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది. 8.5, 8.5. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌను 3.25 పెట్టుకోవాలి. ఓకేనా? 3.25 పెట్టుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. తర్వాత క్రాస్గా 8.5, ఇక్కడ కూడా 3.25 వచ్చిందో లేదో చెక్ చేయండి. ఓకేనా? మళ్ళీ క్రాస్గా 8.5 వచ్చిందో లేదో చెక్ చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదండి, మనం క్రాస్గా లైన్ రావాలి, ఎగస్ట్రా ఖర్చుల కోసం మాత్రమే మనం ఇలా చేసుకుంటాం అనమాట. సో ఇలాగా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజు, కానీ కుట్టేటప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత స్ట్రేట్గా చూసుకోవాలి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా స్ట్రేట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్ అండి. తర్వాత వచ్చేసి మనం స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. నేను చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో అలాగా. వేసిన తర్వాత 8.5 కదా, 8 నెంబర్ కాబట్టి మనం ఏం చేయాలంటే క్రాస్గా పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. 9వ నెంబర్ అయితే 2 ఇంచులు, అదే మీకు 7వ నెంబర్ అయితే 1.5 అలా ఉంటుంది. ఫస్ట్ 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా వేసిన తర్వాత ఇలా క్రాస్గా రావాలి. చూడండి, క్రాస్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఈ మూల నుంచి క్రాస్ ఉండాలి. అదొక విషయాన్ని మీరు గమనించాలి. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఓకేనా? ఇలా క్రాస్గా ఉండాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు.
తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తీసుకుని ఈ 1 ఇంచ్కి ఈ పాతకు 2 ఇంచులకి ఇలా షేప్ ఇచ్చేసేయాలి. మళ్ళీ కరువు స్కేల్ని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కదా, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. అక్కడ ఒక హాఫ్ ఇంచు చంక వైపు నుంచి మన వైపుకి అంటే ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా అక్కడి నుంచి 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ ఇంతేనా ఆర్మ్ లూజ్ అంతేనా అని కాదు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ పైన ఎలాగైతే కరువు తీసుకున్నామో కింద కూడా అలాగే కరువు తీసేసుకోండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? ఈ పాయింట్స్ అన్నీ పక్కాగా నేను చెప్పినట్టు కటింగ్ చేస్తే ముడతలు అస్సలు రావు, చాలా బాగా వస్తుంది. చంక డౌను అదే క్రాస్గా 1.5, పాతకు 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఇవన్నీ నేను చెప్పినట్టు మీరు కట్ చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ మిస్ అయినా కూడా మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఆర్మ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసేసేయండి అంతే. ఎంత ఈజీ అయిపోయింది చూసారా? 7వ నెంబర్ 9వ నెంబర్ వచ్చినప్పుడు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఇలాగ ఒక మార్కింగ్ వేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలుస్తుంది. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు జాయిన్ చేసుకోవాలి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సైడ్ కొద్దిగా జాయింట్లు పడతాయి, కుట్టేటప్పుడు నేను జాయిన్ చేసుకుంటాను. Thank you for watching.